పురుడు కోసం అయితే ఇద్దరికి గోల్డ్ తీసుకున్నాం. ఇంకొకటి ఏంటంటే నాకు నచ్చింది నేను ఒకటి తీసుకున్నా గోల్డ్, చిన్నకు నచ్చింది చిన్న ఒక గోల్డ్ తీసుకున్నాడు. కాకపోతే ఇది పెద్ద పాపకు, ఇది చిన్న పాపకు అని డిస్టెన్స్ లేకుండా, ఎవరికి భేదం లేకుండా నచ్చింది తీసుకున్నాం.
రెండు తీసుకోవాలి కాబట్టి సిరొకటి తీసుకున్నాం నచ్చితే.
చెరొకటి తీసుకున్నాం, ఎవరికైనా వేయచ్చు అట్లా అనమాట.
చిన్నోళ్ళకనిలే పెద్దోళ్ళకనిలే ఎవరికైనా వేసుకోవచ్చు.
నేను వీళ్ళకే వేస్తా వాళ్ళకే వేస్తా అని కాదు, అట్లా కాకుండా తీసుకున్నాం, ఎవరికైనా వేసేయచ్చు అన్నట్టుగా. ఇద్దరికి నచ్చింది తీసుకున్నాం. ఒకటి లక్ష రూపాయలు, ఇంకొకటి లక్ష రూపాయలు అనమాట.
ఉమ్.
అంటే రెండు లక్షలతో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము అడిగినట్టుగానే పురుడికి ఏమేం కావాలో అన్నీ చెప్పినారు. మాకైతే చాలా సంతోషం. మీరు చెప్పినట్టుగానే మేమైతే తెచ్చి పెట్టినాము. చాటలో వేయాలి కాబట్టి కామెంట్ చేసిన వాళ్ళందరికీ అయితే చాలా thanks. రెండు చాటలు తీసుకొచ్చినాము మా బుజ్జి పాపాయిలకి. ఇదేమో తెలవాయి బొట్టు. ఇక మీరు చెప్పిన సరుకులన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. మీరు కామెంట్ చేసిన వాళ్ళందరికీ అయితే మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని అడిగినందుకైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇవి మేము అంటే మీరేమో కామెంట్ చేసినారు కానీ మాకు ఇక్కడ పొద్దుటూరులోనేమో గోమతి, గోమతే కదా చిన్న, గోమతి స్టోర్ అని ఉందన్నమాట.
ఆ, గోమతి.
అన్నీ దొరుకుతాయి అందులో. అక్కడికి పోయి మనం ఏమని అడిగినా చిన్న నువ్వు ఉగ్గు దినుసులు బాలింతగానే అడిగితే మొత్తం సెట్ సెట్ అన్నీ ఇచ్చినారనమాట.
ఉగ్గు దినుసులని అడిగిన.
ప్రతి ఒక్కటి అయితే అన్నీ ఉన్నాయి. ఇవైతే పక్కన పెట్టేస్తున్నా. మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే పురుగు చేసేటప్పుడు కావాల్సిన పదార్థాలు అన్నీ చెప్పినారు. ఇవి మేము పదార్థాలే అంటాం, ఎందుకంటే వంటలు చేసి చేసి మనకు అలవాటు ఉంటుంది కాబట్టి. అందులో కూడా పిల్లలకు కూడా బాగా అలవాటు అయిపోయింది. నా నోటి దురుసో ఏమో వాళ్ళకు కూడా అలవాటు అయిపోయి మా అయ్య బాగా గడగడగడగ మాట్లాడతాడని అనుకుంటున్నారేమో. చిన్న పాప కదులుతుంది. ఇంకోటి ఏంటంటే పురుడుకి కావాల్సిన పదార్థాలు అన్నీ చెప్పినారు, అంటే అన్ని వస్తువులు అన్నీ చెప్పినారు. ముఖ్యమైన ఏంటంటే చాటలో వేసినప్పుడు గోల్డ్, బట్టలు అవన్నీ తీసుకోవాలి కాబట్టి మేమైతే అవి తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనము గోల్డ్ తెచ్చినా మనము పెద్ద పాప అయినా చిన్న పాప అయినా ఇద్దరిని సమానంగానే చూసుకోవాలి.
పెద్ద పాప ఏంది, చిన్న పాప ఏంది, ఇద్దరు ఒకటే మనకు.
అదే నీకేమన్నా భేదం ఉందా అబ్బా?
నాకెందుకుంటుంది?
నీకెందుకు ఉంటుంది అట్లా అనమాట. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన ఇద్దరు వరాలు కాబట్టి ఒకేసారి ఓపెన్ చేస్తాను నేనైతే, సరేనా? ఇద్దరికి మేమైతే ఏం భేదమేం చూసుకోలేదు. కాకపోతే నేను పెద్దవా పెద్ద పా ఓమ్మా ఓమ్మా పెద్ద పాపకు చిన్న పాపకు అనే డిస్టెన్స్ లేకుండా భేదం లేకుండా నేను ఒకరికి తీసుకున్నా. అది ఎవరికైనా కావచ్చు, వీళ్ళకే వీళ్ళకే అని తీసుకోలేదు. ఓం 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 నీ గురించే చెప్తున్నా నాయనా. ఓమ్మా మన పెద్ద పాప అట్లా ఏం లేదు, డిస్టర్బెన్స్ ఏం లేదు. కానీ ఇట్లా అన్నప్పుడు కూడా వాళ్ళకు కూడా కొంచెం కోపం వచ్చి వాళ్ళు కూడా ఏడ్చే అవకాశాలు ఉన్నాయి. తీసుకున్నాం, చెరొకటి తీసుకున్నాం, ఎవరికైనా వేయచ్చు అట్లా అనమాట.
రెండు తీసుకోవాలి కాబట్టి సిరొకటి తీసుకున్నాం నచ్చితే. చిన్నోళ్ళకనిలే పెద్దోళ్ళకనిలే ఎవరికైనా వేసుకోవచ్చు.
నేను వీళ్ళకే వేస్తా వాళ్ళకే వేస్తా అని కాదు, అట్లా కాకుండా తీసుకున్నాం, ఎవరికైనా వేసేయచ్చు అన్నట్టుగా. ఇద్దరికి నచ్చింది తీసుకున్నాం. ఫస్ట్ అయితే మరి రెండు బాక్సులలోంచి ఒక బాక్స్ అయితే తీసినాడు. ఎవరికి నచ్చింది ఇదైతే నాకు నచ్చింది తీసుకున్నాను నేను. ఒకసారి దగ్గర పోయి చూస్తా. ఇది పెద్దవాళ్ళకా చిన్నవాళ్ళకా అని కాదు, ఆ టైంలో ఎవరికి చేతికి వస్తే చాట్లో వేసేటప్పుడు బంగారం వేయాలి కాబట్టి ఎవరు అంతే కదా చిన్న తక్కువని వేసేస్తామన్నమాట.
ఆ, ఎవరికి వేసేటప్పుడు చేతికి వస్తే వాళ్ళకి వేసేయడమే.
అదనమాట. ఒకసారి ఇటు పట్టుకో, అది మళ్ళీ దిద్దులే.
ఇది బాగుందా? డిజైన్ బాగుందా? బాగుంది కదా చిన్న?
బాగుంది.
లా
ఆల్మోస్ట్ నీ చైన్ లాగే ఉంది కదా, డిజైన్ వేరు.
నా చైన్ లాంటిదే, కాకపోతే అదేమో చిన్న చిన్న హోల్స్, అది ఇదేమో పెద్ద పెద్ద రింగుల్లాగా ఉంది. నీకు నచ్చిందా లేదా లతమ్మ?
బాగుంది.
బాగుందా? అదనమాట. ఇది ఎవరికైనా కావచ్చు, పెద్దవాళ్ళకైనా కావచ్చు, చిన్నవాళ్ళకైనా కావచ్చు. మేమైతే భేదం లేకుండా అయితే తీసుకున్నాం అనమాట ఒక చైన్. ఇది దీనికి ఒక చిన్న డాలర్ లాగా కూడా ఇచ్చినారనమాట. కనిపిస్తుందా మీకు? ఒక చిన్న చిట్ ఆ లాక్ దగ్గర ఒక చిన్న డాలర్ లాంటిది ఇచ్చినారనమాట.
డాలర్ లాకంటే అది లాకు అనమాట.
కనిపిస్తుంది కదా? సూపర్ అయితే సూపర్ ఉంది.
బాగుంది, సూపర్గా ఉంది.
అది దీని వెయిట్ కూడా చెప్తా, దీని రేటు కూడా చెప్తా మళ్ళీ నేను. ఇది దీని బాక్స్ ఏది?
ఇంకా బాక్స్ ఇది,
దీని బాక్స్, ఆహా దీని బాక్స్
దాని బాక్స్ నా చేతికి నేను బాక్స్లో పెట్టుకుంటా.
అంతే అంటావా? అది ఒక చైన్ అనమాట. అది పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఆ టైంలో చాట్లు వేసేటప్పుడు ఎవరికైతే వాళ్ళకి. ఇది ఇంకొకటి టాటా, ఇది ఇంకొకటి అనమాట.
మా బుజ్జి పాపాయలకు గోల్డ్ తీసుకున్నాము.
గోల్డ్. నాకు ఫస్ట్ నుంచి కూడా గోల్డ్ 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 అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అది మన పిల్లలకి మనం వేసి చూసుకుంటే అది రేపటి రోజున వాళ్ళకు కూడా. ఇదేమో చిక్కుబడింది చిన్న.
చూద్దాం.
గోల్డ్ మనం తీసుకుంటే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది, మన కష్టాలలో మనకు బాగా యూజ్ అవుతుంది. ఇది చిక్కు తీసానన్న అన్నీ తీసుకున్నాం అనమాట. పిల్లలకు మనము ఒక సేఫ్టీ లాగా కూడా ఉంటుంది కాబట్టి కొంచెం ముందు జాగ్రత్తగా చాలామంది కూడా అన్నారు, రేపటి రోజున మీకు పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టినప్పుడు మీరు మనీ సేవ్ చేసుకుంటే వాళ్ళ కోసం బాగా ఉపయోగపడుతుంది. అందులో కూడా మీరు ఎక్కువ ఖర్చు పెట్టకుండా గోల్డ్ లాంటిది కానీ ల్యాండ్ లాంటిది కానీ తీసుకోవాలని అన్నారు కాబట్టి ల్యాండ్ తీసుకునే అంత లేదు కాబట్టి గోల్డ్ అయితే తీసుకున్నాం అనమాట.
తీసినా చూడు,
ఇది ఇది బాగుందా? ఇది ఇట్లుందనమాట.
సూపర్
బాగుందా చిన్న?
సూపర్. ఇది నాకు నచ్చిన చైన్
ఇది చిన్నకు నచ్చిన చైన్ అనమాట. అది రెండు ఒకసారి చూపిద్దాం. అప్పుడే డబ్బాలో పెట్టేసినావా?
పెట్టేసుకున్నా.
అది అట్లా దాసేసుకోవాలి, ఎందుకంటే ఈరోజు రేపు మంచి రోజులు లేవు కాబట్టి. వెయిట్ అయితే రెండు సేమ్ వెయిటే, బరువు మాత్రం రెండు సేమ్ బరువే,
సేమ్ బరువే, సేమ్ కాస్టే.
సేమ్ కాస్టే, కాకపోతే డిజైన్స్ వేరన్నమాట అంతే. అది
డిజైన్స్ రెండు ఒకటే డిజైన్ తీసుకోవాలనుకుంటే ఆడ అంతగా లేవు.
అదే మాకు అదన్నమాట.
కాకపోతే సరే ఒక డిజైన్ తీసుకున్నాం.
ఇక వీటి రేట్ అయితే ఇప్పుడు చెప్పేస్తాము. రేట్ చెప్పేసిన తర్వాత ఇంకా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఒక డబ్బాలో వేసుకో, అదొక డబ్బాలో వేసుకో. ముందైతే రేట్ చెప్పాలి.
నేను చెప్పాలా?
రేట్ చెప్పాలా?
నేను చెప్పాలా నువ్వే చెప్తావా?
ఎవరు చెప్తుంది? మన వాళ్ళకి మనం ప్రతి ఒక్కటి కూడా రేట్ చెప్తా ఉంటాం కాబట్టి ఇది కూడా రేట్ చెప్పేస్తే సరిపోతుంది. ఇక రేట్ చెప్పు చిన్న, ఇది ఎంత వెయిట్ అది ఎంత వెయిట్ చెప్పు.
ఇది తులంన్నర బి, అది తులంన్నరే.
మరి ఇదెంత? అది సేమ్ వెయిటే తీసుకున్నాం అనమాట. తులంన్నర తులంన్నర అంటే మూడు తులాలు.
లక్ష రూపాయలు లక్ష రూపాయలు పడింది.
ఒకటి లక్ష రూపాయలు, ఇంకొకటి లక్ష రూపాయలు అనమాట. అంటే రెండు లక్షలతో మా
మా పాపాయలకు పురుడుకు చైన్లు కొన్నాం.
పురుడికి చైన్లు అయితే తీసుకున్నాం. ఇంకొకటి బంగారు గాజులు కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ డిజైన్స్ మాకంత మాకంత నచ్చలేదు.
డిజైన్ లేవు.
ఇంకొకటి
ఇద్దరికి సరే రెండు గాజులు తీసుకోవాలని చూసినాము బంగారులో. కాకపోతే ఆడ అంత డిజైన్స్ లేవు, ఏందో ఒక రకంగా ఉన్నాయి.
మాకు నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ పోయి తీసుకుందామని అనుకున్నాం గోల్డ్ అయితే, ఎందుకంటే చాలా చాలా వెరైటీస్ ఉంటాయి దాంట్లో.
వెరైటీస్ ఉంటాయి ఆడ.
కాకపోతే ఇంట్లో లతమ్మని పిల్లల్ని చూసుకోవడానికి ఎవ్వరు లేరు కాబట్టి అప్పుడు మాత్రం ఒక గంటే కాబట్టి మేము అట్లా వెళ్ళి ఇట్లా తీసుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే లతమ్మని పిల్లల్ని ఆ గంట వదిలేసి వస్తేనే మాకు చాలా టెన్షన్ అయిపోయింది అనమాట. ఎట్లు అది ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి అట్లా టెన్షన్ అయితే టెన్షన్ పడిపోయినా.
ఇద్దరిలో ఒకసారి లేసి ఏడిచి ఇబ్బంది అవుతుంది కదా.
నెక్స్ట్ అయితే మళ్ళీ తీసుకోవచ్చులే అని అనుకున్నాము గాజులు అయితే. గాజులు చూసినాం కానీ మాకు అంత బాగా నచ్చలేదనమాట. ఇవి లతమ్మకు
హైదరాబాద్ పోయి తీసుకొచ్చుకునేటప్పుడు అందరం ఐదు మందిని పోయి తెచ్చుకుంటాం.
ఐదు వందలు పోయి అప్పుడైతే షాపింగ్ అయితే చేస్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పురుడు కోసం రెండు చైన్లు అయితే తీసుకున్నాం. తులంన్నర తులంన్నర మూడు తులాలు అనమాట. ఇవి ఇక్కడ పెట్టేస్తానా.
రెండు లక్షలు.
రెండు లక్షలు అక్షరాల అంతే కదా, మనకు భేదం ఉండద్దు కాబట్టి పెద్ద పాపకు లక్ష, చిన్న పాపకు లక్ష.
లక్షలు
అది ఇంకొకటి డ్రెస్సెస్ ఇప్పుడు రెండు తీసుకోవాలా. ఇగో ట్విన్స్ అన్నప్పుడు మనము సేమ్ సేమ్ తీసుకుంటేనే కదా మనకు తెలిసిపోతుంది. ఇది కూడా తీసి చూపిస్తే ఆడికి సరిపోతా చిన్న.
నేను తీస్తా నేను తీస్తా
నువ్వే తీస్తా అంటావా? సరే సరే. ఇది ఒకరికి, నేను దగ్గర పోయి చూపిస్తా, కనిపిస్తుందా? ఇది ఇది ఒక్కరికి.
కనిపిస్తుంది లేరా?
ఏంది నీదేమో తిక్కు కలర్ ఉంది, నాదేమో లైట్ కలర్ ఉంది, సేమ్ అంతేనా?
ఎందుకుంటే అది రెండు సేమ్.
రెండు సేమ్ అనమాట. ఇది ఏందో కుందేలు అంటారా దీన్ని? ఇది నాకు తెలిసి అయితే త్రిబుల్ ఆర్ లాంటిది ఉంది. ఇది త్రిబుల్ ఆరేనా?
త్రిబుల్ ఆర్ కాదు దీన్ని అప్పుడు సిసింద్రి డ్రెస్ అంటున్నారు.
సిసింద్రి డ్రెస్. కాకపోతే దీన్ని ఇప్పుడు ఏమంటున్నారంటే కొందరు ఏం ఏం డ్రెస్ అబ్బా,
Rabbit dress.
Rabbit కుందేలు డ్రెస్ అని అంటున్నారు. అట్లేం లేదు. ఇట్లా పట్టుకొచ్చానన్న అదనమాట. రెండు సేమ్ డ్రెస్సులు. ఇదైతే నాకు కొంచెం లైటింగ్ ఎక్కువ ఉండి ఇట్లా మీకు అట్లా కనిపిస్తుంది. చిన్న కొంచెం వెనక్కున్నాడు కాబట్టి సరిపోయిందిలే.
సేమ్ కలర్ సరిపోయిందిలే, సరిపోయింది
రెండు same colour, same design, same height, same cost అంతే కదా.
అంతే.
ఎవరైనా కానీ మనము ఏమంటారంటే భేదం లేకుండా చూడాలి. భేదం లేకుండా చూస్తేనే
ఈ డ్రెస్సుల కోసం పొద్దుటూరు అంతా తిరిగినా ఏడా దొరకలేదు.
పొద్దుటూరు అంతా తిరిగినాం అనమాట. ఇంకొకటి కూడా తీసుకున్నాడు కానీ అది ఎందుకు చూపించలేదంటే అది ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాడు.
ఇంకొక డ్రెస్ అయితే తీసుకున్నాము.
ఇది ఈ కలర్లో తీసుకున్నాడు అనమాట.
ఒక డ్రెస్సే ఉంది, రెండు డ్రెస్సులు తీసుకోలేదు.
ఇంకొకటి సేమ్ కలర్ ఉండాలి కదా ట్విన్స్ అంటే. అదేంటంటే కొంచెం చెమ్కిల్ చెమ్కిల్ లాగా ఉంది ఒకటి, రఫ్గా ఉంది కదా.
రఫ్గా ఉంది, పిల్లలు ఇబ్బంది పడతారని దాన్ని ప్రస్తుతానికైతే పక్కన పెట్టేసినాం.
కాకపోతే ఒక డ్రెస్ పక్కన పెట్టేసినాడు. తీసుకొని రావడం అయితే తీసుకొని వచ్చినాడు, ఎందుకంటే ఆ షాప్లో ఒకటే ఉంది కాబట్టి.
నాకు నచ్చింది తీసుకొని వచ్చిన,
ఇంకొక షాప్లో తీసుకోవాలని ట్రై చేస్తే ఆడ దొరకలేదు, దాని కాంబినేషన్ బాగాలేదు, కొంచెం రఫ్గా ఉంది కాబట్టి ఇప్పుడే వేయడం కంటే కూడా తర్వాత వేస్తే బాగుంటుందని అదే.
దొరకలేదు. నిదానంగా వేసుకుందాంలే అని.
నేను అప్పుడు ఏం చెప్పినానంటే ఇక కాంబినేషన్ అయితే తీసుకొని రావాల్సిన అంటే ఇవి తీసుకొని వచ్చినాడు అనమాట. చిట్టి చిట్టి డ్రెస్సులు, చిట్టి
ఎట్లున్నాయి మా బుజ్జి బుజ్జి పాపాయలకు.
బుజ్జి బుజ్జి పాపాయిల కుందేలు డ్రెస్సులు అనమాట. రెండు చీరలు ఏవి బాగున్నాయి బా?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా? అంటే నీ మనసుకి ఏదనుకుంటున్నావు, పెద్ద పాపకి ఏది, చిన్న పాపకి ఏదనుకుంటున్నావు?
షర్ట్లు ఎవరి ముందు ఎవరు యా చేతికి వస్తే వాళ్ళకి వాళ్ళది.
అది మేము కూడా అనుకుంది అదే అనమాట. ఎందుకంటే ఇద్దరిని చాట్లో వేస్తాం కాబట్టి మన చేతి దగ్గర ఎవరు
మన చేతికి ఏది ముందొస్తే వాళ్ళకు అది వేసేది అంతే.
అంతే అంతే, ఏ బాక్స్ అయినా రావచ్చు అట్లా అనమాట.
ఇది నీకు ఇది నాకు అని భేదం లేదు.
బాగుందిలేబా, సూపర్ అంటే సూపర్ ఉంది, హెవీగా ఉంది. మళ్ళీ మేము తీసుకునేటప్పుడు కూడా ఏం చెప్పినామంటే చిన్న పిల్లలకనే తీసుకోలేదు,
చిన్న పిల్లలకంటే మరీ చిన్నగా సన్నగా ఉండేటి ఇస్తారని మేము పెద్దోళ్ళకనే తీసుకున్నాము.
సన్నగా ఉండేటి చిన్నగా ఉండేటి అంటే మళ్ళీ చిన్నపిల్లలకంటే ఇక్కడ వరకే ఉంటాయి, వాళ్ళకి ఇరికిరిగ్గా ఉంటాయి. ఇవైతే వాళ్ళకి ఎప్పుడైనా యూజ్ అవుతానే ఉంటాయి, అంతే కదా.
చిన్నపిల్లలకంటే ఓ మహా అంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు పనికి వస్తుంది, ఇంకా ఆ తర్వాత పనికిరాదు.
అదనమాట.
ఇదైతే ఎనీ టైం పెళ్ళికి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అనమాట. కాకపోతే వాళ్ళకు సేఫ్ సైడ్గా మన వంతుగా పిల్లల కోసం మనం పక్కన పెడితే మనకు కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది, కొద్దిగా బాగుంటుంది. కాబట్టి మేము ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేవ్ చేసుకుంటున్నాం. ఇంకొకటి కూడా అనుకోవచ్చు, చాలామంది కూడా ఇంతకుముందు కూడా కామెంట్ చేసినారు, మీరు గోల్డ్ అంతా ఇంట్లోనే పెట్టుకుంటున్నారు, దొంగలు పడతారు దొంగలు పడతారంటే మేము ఏదైనా కానివ్వండి ఫెస్టివల్కి ఇట్లా తెస్తాము, అట్లా వేసుకుంటాము, మళ్ళీ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేస్తాం పెట్టేస్తాం కాబట్టి మాకు అట్లాంటి టెన్షన్స్ ఏం లేవు.
బ్యాంకులో పెడతాం.
కొందరు మాత్రం ఇంతకుముందు కామెంట్ పెట్టినారు కదా, అప్పుడు నాకు ఆ రోజులు బాగాలేవు మీరు వీడియో చేసి పెడుతున్నారంటే, వీడియో చేసేంత వరకు మాత్రమే మా దగ్గర గోల్డ్ ఉంటుంది.
ఈ రోజులు బాగలేవు,
తర్వాత నెక్స్ట్ డే వెంటనే ఇది పోస్ట్ చేసినామంటే ఈరోజు వీడియో తీస్తాము, టూ డేస్ తర్వాతనైనా వన్ డే తర్వాతనైనా ఎవరైనా లైవ్ పెట్టరు కదా చిన్న.
లైవ్ బెటర్ లేవు.
ఈరోజు తీసిన వీడియో మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత అప్లోడ్ అవుతుంది కాబట్టి ఇంత లోపల ఫంక్షన్ అయిపోతుంది, అది వెళ్ళి బ్యాంక్లో కూర్చోవడం కూడా అయిపోతుంది, అంతే కదా. అదనమాట. మా చిట్టి పాపాయిలకు పురుడు చేస్తున్నాము, మీరందరూ ఆశీర్వదించండి. వాళ్ళ కోసం తీసుకున్న గోల్డ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా, వాళ్ళ కోసం తీసుకున్న బుజ్జి బుజ్జి డ్రెస్సులు కూడా మీకు నచ్చినాయని అనుకుంటున్నా, అంతే కదా మగది.
I love mummy.
మరి డాడీ లేడా?
డాడీ లేడు,
దానికి ఉందా అబ్బా డాడీ అని?
మమ్మీ.
దీనికి మమ్మీనే.
మమ్మీ అనా? ఒకదానికన్నా డాడీ అని ఉండే తీసుకోవాలి కదా చిన్న.
ఎందుకుంటాయి డాడీ అని? డాడీ అని ఎందుకుంటాయి?
డాడీ అంటే అంత తుగ్లక, డాడీ అంటే అంత తుగ్లక. మాకైతే చాలా హ్యాపీ. పురుడు కోసం అయితే అన్నీ తీసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. మీ దీవెనలతోటే మాకు అంత మంచి జరిగింది కాబట్టి మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మా బుజ్జి బుజ్జి పాపాలతో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.